Praise the Lord. Good morning. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని, సంతోషంగా ఉండాలని అనుదినము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుచున్నటువంటి నెంబర్కి తెలియపరచండి. మీకోసం మరికొంత సమయం ప్రార్థన చేయడానికి ఇష్టపడతాం. ఈరోజు మంచి వాగ్దానము, Good Promise ఏమిటని బైబిల్ గ్రంథంలోంచి మనం చదువుకుందాం. దేవుడు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుకుందాం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలిచియుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడునూ చూడరు. ఆమేన్. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మంచి వాగ్దానం ఏంటనంటే, ఇజ్రాయేలీలకు దేవుడిస్తున్నటువంటి వాగ్దానం. మోషే ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు భయపడుతున్నారు దేనికోసమని అంటే వెనుక వస్తున్నటువంటి శత్రువుల గురించి. ఐగుప్తులో ఉన్నప్పుడు ఫరో దగ్గర వారు జీవిస్తున్నటువంటి జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు వారు అనుభవిస్తున్నప్పుడు వారి మూలుగులు దేవుడు ఆలకించి మోషేను దేవుడు ఎన్నుకొని వారిని అనగా ఇజ్రాయేలీ ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించడానికి ప్రభువు పూనుకున్న సమయంలో వారందరూ ఇజ్రాయేలీలందరూ బయలుదేరి అనగా ఐగుప్తు నుంచి బయలుదేరి కనాను చేరడానికి వారు ప్రయాణమై వస్తున్న సమయంలో వారికి మార్గ మధ్యలో ఎర్ర సముద్రం ఎదురవుతుంది. ఈ విషయాలన్నీ మనకు తెలుసు. అయితే ఎదురవుతున్న సమయంలో ఎదురుగానేమో ఎర్ర సముద్రం, వెనుకనేమో ఫరో సైన్యం. ఆరు వందల రథములతో అట ఫరో ఏం చేశాడంటే ఇజ్రాయేలీల ప్రజలను మరలా ఐగుప్తుకు తీసుకెళ్ళిపోవడానికి, తరుముతానికి లేదా ఇజ్రాయేలీ ప్రజలను తరమడానికి ఆరు వందల రథములతో సైన్యాన్ని వేసుకుని అధిపతులతో బయలుదేరి వచ్చాడు. వచ్చిన సమయంలో ఇటు ముందుకు వెళ్ళడానికి ఏమో ఎర్ర సముద్రం అడ్డుపడింది, వెనుక శత్రువులు. అప్పుడు ఇజ్రాయేలీలందరూ చాలా భయపడిపోతూ ఉన్నారు. ఏమిటి పరిస్థితి, ఏంటి ఏంటి మన బ్రతుకు మన బ్రతుకు ఏమైపోతుంది, మనము ఈ యొక్క సైన్య చేతుల్లో చంపబడిపోతామా, లేదా ముందుకు వెళదామంటే ఎర్ర సముద్రంలో మునిగిపోతామా అనుకుని వాళ్ళు చాలా భయపడిపోతున్న సమయంలో వాళ్ళందరూ కూడా మోషే మీద సణుగుతున్నారట. ఎందుకు మమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చావు, ఈ అరణ్యములో చంపడానికి మమ్మల్ని తీసుకొచ్చావా అని ఇజ్రాయేల్ ప్రజలందరూ మోషే మీద సణగడం, తిరగబడడం, అన్యాయంగా మాట్లాడడం ఇవన్నీ జరుగుతున్న సమయంలో మోషే మాత్రము దేవుని యొక్క చిత్తంలో ఉన్నాడు గనుక, దేవుని మాట విన్నాడు గనుక. దేవుడు మాట విన్నటువంటి మోషే ఏమంటున్నాడంటే భయపడకుడి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకి కూడా ఎన్నో భయములు, ఎన్నో శత్రువు తరుమడము, సైతాని శోధనలు, ఇరుగు పొరుగు వారి శోధన, లేకపోతే కుటుంబంలోనే శోధన, ఎన్నో శోధనల చేత నీవు గనక కృంగిపోతున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు భయపడవద్దు, నేను నీ పక్షముగా ఉన్నాను, నీకు రక్షణ కలగజేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన రక్షకుడు, రక్షణ కలగజేసే దేవుడు. పండితులు, జ్ఞానం కలిగిన వారు ఇవన్నీ బైబిల్ గ్రంథాన్ని తరిచి చూసినప్పుడు మూడు వందల అరవై ఐదు సార్లు భయపడవద్దు అనే మాట పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడిందట. కాబట్టి అనుదినము ఎన్నో భయాలు మనల్ని కృంగదీస్తున్నాయి. అనుదినము ఎన్నో భయముల చేత మనం భయపడిపోతాం. ఇంక నాకు తోడు లేదు, లేదా నాకు పరిస్థితి ఇంతేనా, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు లేరా అని నీవు కృంగిపోతున్నట్లయితే నీవు శత్రువుకు భయపడవద్దని అలనాడు మోషే ఇజ్రాయేలీల ప్రజలను ధైర్యపరిచినట్లుగా ఈ వాగ్దానం ద్వారా ప్రభు మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. నీ నీ కుటుంబంలో ఈ రోజుల్లో పరీక్షలు రాస్తున్నటువంటి పిల్లలు కూడా భయపడిపోతూ ఆ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి, లేకపోతే పరీక్షల్లో ఏ క్వశ్చన్స్ వస్తాయి, ఏమి రాయాలని చెప్పి భయపడుతూ ఉన్నారేమో. దేవుడు అంటున్నాడు, మీరు భయపడవద్దు, మీకు రక్షణ నేను కలగజేస్తానని. ఏ దేవుడే మనకు రక్షణ, దేవుడే మనకు కాపుదల. ఈరోజు రక్షక భటులు, పోలీసు వారు ఎంతమంది ఉన్నా భద్రత లేని దినాల్లో మనం ఉన్నాం. అయితే దేవుడే మనకు రక్షణకర్త గనుక ఈరోజు నువ్వు ఆయన వైపు చేతులెత్తి నువ్వు భయపడకుండా, కృంగిపోకుండా, దేవుడు నాతో ఉన్నాడు, నా పక్షంగా ఉన్నాడని చెప్పి నీవు ధైర్యంగా నిలబడితే అలనాడు ఇజ్రాయేలీల ప్రజలను సురక్షితంగా ఎర్ర సముద్రమును దాటించి కనానుకు చేర్చినటువంటి దేవుడు నిన్ను కూడా సురక్షితంగా నడిపించి నీ కుటుంబ పరిస్థితులన్నిటి నుంచి కూడా విడిపించి క్షేమాన్ని అనుగ్రహించగల దేవుడై ఉన్నాడు. మంచి వాగ్దానం ఏంటి అని అంటే, భయపడవద్దు, మీకు నేను రక్షణ కలగజేస్తానని. ఈరోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానాన్ని స్వీకరిస్తావా? ప్రార్థన చేసుకుందాం. నాతో కలిసి ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో ప్రభువా, బిడ్డలందరూ కూడా నాయన అయ్యా ఎంతో భయము చేత ఎన్నో విధాల చేత కృంగిపోతున్నట్లయితే ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానము మోషేలోంచి అయ్యా మోషే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడినటువంటి మాట మేము కూడా స్వీకరిస్తున్నామయ్యా. భయపడవద్దు, మీకు రక్షణ కలగజేయవాడు యెహోవాయ్ అని. అవునయ్యా, నువ్వు మాకు రక్షణ కలుగజేయవాడువు, నువ్వు మమ్మల్ని కాపాడే దేవుడు నాయన, నువ్వు మమ్మల్ని రక్షించే దేవుడు ప్రభువా, నువ్వు ఏమాత్రం శిక్షించే దేవుడు కాదేసయ్యా. అయ్యా నువ్వు నిన్ను నమ్ముకున్న ప్రజలను తప్పకుండా కాపాడి రక్షించే దేవుడు గనక బిడ్డల్లో ఉన్నటువంటి భయము, ఆందోళన, దిగులు యేసు నామంలో ఇప్పుడే తొలగిపోవును గాక.
నీవు నావనటువంటి ధైర్యం, నీవు నావనటువంటి నా తండ్రి ప్రభు నెమ్మది, నీవు నావనటువంటి ఒక నా తండ్రి సంకల్పం వీళ్ళందరికీ దయచేసి కాపాడి నడిపించి మహిమ పొందమని పరీక్షలు రాస్తున్న బిడ్డలకు, అలాగే కుటుంబాల్లో ప్రతి విధమైనటువంటి ఆయా వారికి అందరికీ తోడుగా ఉండి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థించి నీ బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మక సహాయం మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
జీవము గల దేవుడా, నా జీవము నీవే అని.